Hi friends, this is Swapna. Welcome back to our channel Smart Telugu Housewife. Finally జనవరి నాలుగున ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్తే మళ్ళీ జనవరి పదహారున బయలుదేరి మా ఇంటికైతే తిరిగి వస్తున్నాను. సో ఇది వచ్చేసి హైదరాబాద్లో ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ జన్మభూమి ట్రైన్కి వెళ్ళడానికి లింగంపల్లి వెళ్తున్నాం అనమాట. సో ఉదయాన్నే లేచి రెడీ అయ్యి నేను తేజు అయితే వచ్చేసాం మా ఇంటికి. మా హస్బెండ్ ఆల్రెడీ టూ డేస్ బ్యాకే వచ్చేసారు. తనకి ఆఫీస్ లీవ్ లేదని చెప్పి పద్నాలుగో తారీఖు వెళ్ళిపోయారనమాట. సో ఇంటికి వచ్చేసరికి ఇల్లు ఎలా ఉందా అని బెంగ అయిపోయింది. మొత్తానికైతే ఎవ్రీథింగ్ అంతా బాగుంది. సో పదహారో తారీఖుకి మా ఇంట్లోకి అయితే వచ్చేసాను. కొంచెం రెస్ట్ తీసుకున్నాను వచ్చిన తర్వాత. అండ్ ఇంకా అక్కడ నుంచి ఏమేమి తెచ్చుకున్నాను ఏంటి అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. ఇగోండి మధ్యాహ్నం టైం అయింది. మా బాబు హ్యాపీగా ఫోన్లో రిలాక్స్ అవుతున్నాడు. ఇంకా నేను పని కూడా చేసుకోవాలి కదా. కరెక్ట్గా లంచ్ టైంకి వచ్చాము, వంట చేసుకోవాలి. ఈ లోపల ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను చూడండి. కొన్ని రాగి బూరెలు అయితే పెట్టుకొని వచ్చాను, చేశారు కదా. ఇంటి దగ్గర పప్పులు చేసుకున్నాము, మీకు ముందు ఆల్రెడీ లాస్ట్ బ్లాగ్లో షేర్ చేశాను. అండ్ ఇవి వచ్చేసి కజ్జికాయలు డ్రై ఫ్రూట్ పౌడర్తో చేసుకున్నాము. చాలా చాలా బాగా కుదిరింది. రెగ్యులర్ దానికి కొంచెం extra additional touch dry fruits add చేసాము మేము, బాగుందనమాట. అండ్ ఫైనల్గా చెక్కలు, కొంచెం స్పైసీ కొంచెం స్వీట్ రెండు ఉండాలి కాబట్టి అవి తీసుకొని మూడు రకాల పచ్చళ్ళు, నిమ్మకాయ, మామిడికాయ, ఉసిరికాయ, మూడు మూడు టైట్గా ప్యాక్ చేసి ఇచ్చేసింది మా మమ్మీ. సో ఇంకా ఇంట్లో ఇవి ఎక్స్ట్రా టిష్యూస్ ఉంటే నేను ఎప్పుడు కిచెన్ స్టవ్ టిష్యూలతో తుడవడం చూసి సరే వాడుతూ ఉంటావు కదా తీసుకుని వెళ్ళి ఇవి సాఫ్ట్గా ఉన్నాయని చెప్పి అవి కూడా ఇచ్చారు. అండ్ ఇంకా మా లగేజీలు అన్నీ అక్కడ పెట్టుకున్నాము. వెళ్ళేటప్పుడు బెంగళూరుకి ఎక్కువ రోజులు అని చెప్పి మేము ఎక్కువ లగేజీ తీసుకెళ్ళాము. తేజు ఎక్కువ రోజులు హాలిడేస్ అని వాడు ఉన్న బట్టలన్నీ పెట్టుకొచ్చేసాడు, బుక్స్ బట్టలు. మొత్తానికైతే హ్యాండ్ బ్యాగ్తో సహా ఏడు లగేజీలు అయినాయి అనమాట. ఆ ఏడు లగేజీలకి అక్కడ మాకు ఇంటి దగ్గర అలాగే దిగంగానే మా హస్బెండ్ హెల్ప్ చేశారు కాబట్టి సరిపోయింది. కొంచెం టెన్షన్ ఏంటంటే సత్తెనపల్లి కానీ పిడుగురాళ్ళ కొంచెం సేపే అవుతుంది, వన్ మినిటే హాల్ టైం ఉంటుంది. ఈ లోపల ఆ లగేజీలు తెచ్చుకొని మనం టక్కన దిగాలి, లేదంటే మళ్ళీ ముందుకు వెళ్ళిపోతాము. అదొక్కటే ఇబ్బంది. కొంచెం జలుబుగా ఉందని చెప్పేసి కాస్త కషాయం కాసుకున్నాను. అండ్ మా హస్బెండ్కి కొన్ని తులసాకులు, కొంచెం మునగాకు, కొద్దిగా వేపాకు అవి తెమ్మని చెప్పాను అనమాట. సో అవే మీకు చూపిస్తున్నాను. కరివేపాకు ఇంటికి వెళ్ళంగానే ఏమీ ఉండవు కదా కూరగాయలు అవి. సో కొన్ని రిలయన్స్లో కావాల్సినవన్నీ మాకు దగ్గరకి అదొక్కటే సూపర్ మార్కెట్ ఉంటుంది. సో కొన్ని సరుకులు లిస్ట్ రాసిస్తే అవన్నీ తీసుకొచ్చారు. కొద్దిగా అవి సర్దుకుంటూ ఉన్నాను. ఫుల్గా తలకి ఎక్కువగా నూనె పెట్టేసి గట్టిగా పిలక కట్టేసాను అనమాట. సో ఫుల్ హెడేక్ అయితే వచ్చేసింది. అండ్ ఆ బెంగళూరు వాటర్ ఏమో తెలియదు కానీ నాకు ఫేస్ కూడా ఫుల్గా ట్యాన్ అయిపోయింది. మా మమ్మీ అంది బెంగళూరు వెళ్ళి అలా తయారయ్యావేంటి అని. సో మొత్తం అక్కడ వాటర్కి నాది ఫేస్ బాడీ కంటే ముందు ఫేస్ తొందరగా రియాక్షన్ వస్తుంది ఎక్కడైనా వాటర్ చేంజ్ అదైనా. సో అదొక ప్రాబ్లం అనిపించింది. అండ్ ఇంకా మనం వేసిన దినుసుల బాక్స్ ఎలా ఉందని చూస్తూ ఉన్నాను. సన్నగా చిన్న చిన్న రెక్కల పురుగులు లాంటివి, కొద్దిగా ఏదో డిఫరెంట్గా అయిపోయినాయి అనమాట. చల్లదనానికి క్లైమేట్ చల్లగా ఉండడము, మనం అన్ని రోజులు ఓపెన్ చేయకుండా ఉండేసరికి కొద్దిగా లైట్గా పాడైనట్టు అనిపించాయి. సో కొద్దిగా మనం ఎక్కువ రోజులు వాడకపోతే ఇటు సైడ్ క్లైమేట్కి ఇదే ప్రాబ్లం అనమాట. అన్నీ పురుగు వచ్చేస్తూ ఉంటాయి, పాడైపోతూ ఉంటాయి. ఇంకా కొన్ని ఫ్రూట్స్ కూడా తెచ్చారు. ఫస్ట్ అవన్నీ సర్దేసేసుకొని లైట్గా నేను ఎప్పుడన్నా ఊరు నుంచి వచ్చానంటే చేసేదే పప్పు. ఇంకా పన్నీర్ కూడా తీసుకొచ్చారు. సరే పన్నీర్ కర్రీ తేజు ఉన్నాడు కదా చేసి పెడదాంలే అని చెప్పేసి అది కూడా తెప్పించేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా దేవుడికి బాదాం అవి పెడుతూ ఉంటాం. అండ్ కాజు ఇంట్లో రెగ్యులర్గా నడుస్తుంటాయి కాబట్టి అవి కూడా తీసుకొచ్చి అక్కడ పక్కన పెట్టుకున్నాను. అండ్ మనకి the most important tiffin కానీ డిన్నర్కి చపాతీ ఇంపార్టెంట్ కాబట్టి ఫైవ్ కేజీస్ గోధుమలు కూడా తెప్పించేసుకున్నాను. రాగానే లిస్ట్ రాసి ఇచ్చేస్తే అన్నీ తీసుకొచ్చేసారనమాట ఈయన. ఇది నెక్స్ట్ డే వ్లాగ్లేండి, సేమ్ డే కాదు. ఇంకా అవన్నీ సర్దుకుంటూ ఇంకా పని అయితే చేసుకున్నాను. ఇంకేం చెప్పండి, చాలా డేస్ అయిపోయింది. ఆల్మోస్ట్ జనవరి అంతా కూడా నేను ఇట్లాంటి లాంగ్ వ్లాగే అప్లోడ్ చేయలేదు. అక్క మీరు ఎప్పుడు అప్లోడ్ చేస్తారు లాంగ్ వీడియోస్ అని ఐశ్వర్య కూడా రీసెంట్ వీడియోలో షార్ట్లో కామెంట్ చేయడం చూశాను. సో మనకేంటంటే ఒకళ్ళు రెగ్యులర్గా ఇలా వీడియోస్ పెట్టడం అలవాటు అయితే చూడడం, వాళ్ళు పెట్టకపోతే ఏదో లోటులాగా అనిపిస్తుంది. కానీ ఏం చేయాలి చెప్పండి, మేము అక్కడ వెళ్ళిన చోట మనకి డేటా యాక్సెస్ ఉండదు. ఏదో నేను ఆ షార్ట్స్ అయినా మనకుండే మొబైల్ డేటా హెల్ప్ తోటే వేయగలిగాను. లేదంటే అంత స్కెడ్యూల్గా పెట్టుకొని వెళ్ళడానికి మనం వెళ్ళిన పనే మనకి కొంచెం కొత్త కాబట్టి దానికి సంబంధించినవి తెలుసుకోవడం చూసుకోవడం అంతా డిసెంబర్లో సరిపోయింది. సో ఆ రీసెర్చ్ తోటే సగం నాకు ఉన్న వీడియోలు చేసుకొని ఈ పనులు చేసుకోవడానికి సరిపోయింది. ఎక్స్ట్రా వీడియోస్ షూట్ చేసి స్కెడ్యూల్ చేసుకునేంత టైం అయితే లేదు. సో ఇంకేం చేస్తాం సరే అని చెప్పి ఒక వ్లాగ్లో మీకు ఆల్రెడీ అప్డేట్ చేసాయి. ఇక జనవరి అంతా కూడా షార్ట్సే వస్తాయి, మెయిన్ వీడియోస్ రావని. ఇంక ఇరవై రెండో తారీఖు ఈరోజు నేను ఇది పోస్ట్ చేసే టైంకి వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఇప్పుడుతో లాంగ్ బ్యాక్ వీడియో. సో ఇంకా ఏముంది, ఇంకొక వారం అయిందంటే మనకి జనవరి అయిపోతుంది. సో ఫుల్ ఫ్లెజ్డ్గా ఇక ఫెబ్ నుంచి అయితే వీడియోస్ ఎప్పుడు వేసినట్టుగానే మీకు వ్లాగ్స్ అయితే వస్తాయి. సో ఇది కవర్ ఏం చూస్తున్నానంటే I'm not a plastic అని రాసింది దాని మీద. సో అది ప్లాస్టిక్ లాగా ఉందా లేదా చెక్ చేద్దామని చెప్పి ఇట్లా టెస్ట్ చేస్తున్నాను. భూమిలో కలిసిపోతుందంట. అవి యూస్ చేస్తున్నారు వీళ్ళు రిలయన్స్ వాళ్ళు. బ్యాగ్ చూడండి ఎంత పెద్దది ఇచ్చారు. ఇప్పుడు అన్నీ కూడా ప్లాస్టిక్ ప్లేస్లో బయోడిగ్రేడబుల్ వస్తున్నాయి కదా. అవి ప్లాస్టిక్ అంటే చూడడానికి ప్లాస్టిక్ లాగా ఉన్నా చాలా మెత్తగా ఉంటాయి, పరపరా అని సౌండ్ చేయవు, చాలా బాగుంటాయి. సరే మంచివే అంటున్నారు కదా అని చెప్పేసి అవి మామూలుగా అయితే తీసి పడేసేసేదాన్ని, మంచి కవర్సే కదా ఉంచాను. ఇంకా ఆలు ఒకటి, చామదుంపలు ఇలాంటివి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి వాళ్ళు ఇచ్చిన కవర్కి గాలి మంచిగా ఉండేలాగా ఫోల్డ్ చేసేసి షెల్ఫ్లో పక్కన చిన్న ర్యాక్లో పెట్టేశాను.
ఇంకా మిగిలినవన్నీ క్యాప్సికము, కొన్ని క్యారెట్, బీన్స్ తెమ్మని చెప్పాను. నాకు ఫ్రెంచ్ బీన్స్ ఇష్టము, కానీ అవి చాలా కాస్ట్ ఉంటాయి మన సైడు, వంద రూపాయలు అట్లా ఉంటాయి కేజీ. ఇంకా ఎప్పుడైనా ఒకసారి తినాలనిపించినప్పుడు ఇక రేటు చూసుకుంటే ఎట్లాగా, అందుకని అవి తెప్పించుకుంటాను. సో స్వీట్ కార్న్ కూడా రెండు తెప్పించాను. ఇంకా అన్నీ కూడా అన్నీ సర్దేసేసి తర్వాత నిదానంగా పనులు చేసుకోవచ్చు అని చెప్పి చేసుకుంటూ ఉన్నాను. ఆలు కూడా విడిగానే బయట పెట్టేస్తాను. చల్లదనానికి ఉంచకూడదు అంటారు. టమాటో కూడా బయట పెడతానండి. కాకపోతే ఒక్కొక్కసారి ఏంటంటే బయట క్లైమేట్కి ఒకటి రెండు టమాటాలు పాడవడం చూస్తూ ఉంటాను. కానీ నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టను, ఎందుకో పెట్టొద్దు అంటారు. ఇక మనకు ఒక విషయం తెలిసిన తర్వాత రాంగ్ చేయాలని అనిపించదు కాబట్టి తెలుసు కదా పెట్టకూడదు అంటే ఇక పెట్టను అంతే. ఇంకా ఈ మునగాకు తీసుకొచ్చాను, కవర్లో చుట్టి పెట్టాను పేపర్లో. మనం వండే పేపర్లో అలా చుట్టించేస్తే తర్వాత ఆకు మనం తీయాల్సిన అవసరం లేకుండా అదే ఈజీగా ఊడిపోతుంది. ఫ్రై చేసుకొని పొడి చేసుకోవచ్చు. మునగాకు పొడి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా, మొరింగా పౌడర్ అని చెప్పి. సో కళ్ళకి చాలా మంచిది, కాల్షియం ఎక్కువగా ఉంటుంది అని అంటున్నారు కాబట్టి మీకు దగ్గరలో మంచిగా మునగ చెట్లు ఉంటే ఆకు తెచ్చుకొని మీరు కారం పొడి కానీ, లేదంటే మనము ఆకుకూర పప్పు ఎట్లా చేసుకుంటాం సేమ్ అట్లా ఆకుకూర పప్పు చేసుకోవడం కానీ, ఇట్లా ఏదో ఒక ఫామ్లో. కొంతమంది అయితే డ్రై చేసి పౌడర్ చేసుకొని అది అంటే వేడి నీళ్ళలో కలుపుకొని తాగడం అట్లా రకరకాలు చేస్తుంటారు. స్మూదీస్లో కలుపుకోవచ్చు, జావల్లో కలుపుకోవచ్చు. ఇక ఆ స్మెల్ ఏమీ ఇబ్బంది లేకపోతే ఏ ఫామ్లో తీసుకోవాలో ఆ ఫామ్లో తీసుకుంటే మనకి మోర్ the calcium, పాల కంటే ఎక్కువ కాల్షియం ఉంటుందంట దాంట్లో. సో అందుకని చెప్పి తెప్పించాను నేను కూడా. Finally ఎన్నో టెన్షన్స్, ట్విస్ట్ల మధ్య మొత్తానికైతే జాన్ వెళ్ళాను. ఎందుకంటే మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా, నాకు ప్రాబ్లం రాకుండా ఉండడానికి నేను ముందుగానే వచ్చేలాగా ట్రై చేసి అది తెచ్చుకొని సక్సెస్ఫుల్గా మా అమ్మాయి టైంకి అయితే జాన్లో వెళ్ళాను. అండ్ ఇది వచ్చేసి ఒకసారి మాకు జున్ను పాలు ఇస్తే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను అనమాట. తేజ వచ్చాడు కదా, తీసి వండాను, పర్ఫెక్ట్గా అయింది. అసలు ఎంత బాగుందంటే ఎన్ని పాలు ఉన్నాయో అన్ని పాలకి నార్మల్ మిల్క్ కలిపాను. సెకండ్ డే పాలు అని చెప్పారు. సో చాలా బాగా వచ్చింది. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. సో తింటాడు అని చెప్పేసి కొంచెం కూలింగ్ తగ్గుతుందని బయటకు తీసాను అనమాట. మీకు చూపిస్తున్నాను, ఈసారి ఎప్పుడైనా ఉంటే తీసుకొని స్టోర్ చేయాలి. మా అమ్మాయి మళ్ళీ నెక్స్ట్ ఈసారి ఇంటికి వచ్చినప్పుడు తనకు కూడా వండి పెట్టచ్చు అని చెప్పేసి ఇంకా అడిగి పెట్టాను. ఎవరైనా ఇస్తే తీసి దాచిపెట్టాలి. అండ్ ఇంకా ఫ్రిడ్జ్ యాజ్ యూజువల్ మనం పిచ్చి పిచ్చిగా ఉంటుంది కదా, ఒకసారి మళ్ళీ క్లీన్ చేసి ఆర్గనైజ్ చేసుకోవాలి. ఎప్పుడు చేసే క్లీనింగే అని మీరు అంటారు కాబట్టి నేనే ఏదో ఒక రోజు చూసుకొని స్కెడ్యూల్ చేసుకొని కవర్లన్నీ సరి చేసి మొత్తం ఒకసారి తుడుచుకుంటే కాస్త నీట్గా ఉంటుంది. వస్తువులు చిక్కురుక్కురుగా ఉన్నా కాస్త ఒక్కొక్కసారి మనము ఆ స్మెల్ అది రాకుండా ఉండాలంటే నీట్గా కొంచెం నిమ్మ నీళ్ళు అలాగే కొద్దిగా బేకింగ్ సోడా మిక్స్ చేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్ బాగుంటుంది. ఇగో ఇది మునగాకు.
అండ్ ఈ కషాయం ఒకటి, ఏంటిది తులసాకు, గొంతంతా ఫుల్ వాటర్కి చేంజ్ అయ్యి చల్లదనానికి తిరిగి చాలా ప్రాబ్లం అయిపోయింది అనమాట. అందుకని చేసి పెట్టుకున్నాను తాగడానికి. సో ఇంకా ఇంకా పనులు అనేవి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి కదా. ఇంకా నా రిమైనింగ్ వర్క్ అయితే నేను చేసుకుంటాను. అంతేనండి ఇవాళ వ్లాగ్. సో అప్డేట్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నేను చెప్పిన విషయాలు మీకు ఏమైనా ఉపయోగపడితే వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye. Thank you all for watching.